నెల్లూరు జిల్లా సర్వసభ్య సమావేశానికి రావడం జరిగింది మంచి ప్రభుత్వం అభివృద్ధి ప్రదాంతైనటువంటి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వం మోడీ గారి ఆలోచనలు పవన్ కళ్యాణ్ గారి సూచనలతో ఈరోజు ప్రకృతి కూడా పొలకించి విస్తారంగా వర్షాలు నెల్లూరు జిల్లాలో పురవటం నెల్లూరు జిల్లా రైతాంగం ఆనందంగా ఉన్న వేళ ప్రభుత్వం రైతుల యొక్క ఆనందానికి ఎక్కడ కూడా ఇబ్బందులు లేకుండా యూరియా సప్లై చేస్తున్నటువంటి వేళ ఈరోజు సర్వసభ్య సమావేశంలో ఏ ఒక్క సమస్య కూడా రైతాంగం పట్ల లేదు కాబట్టి ఈరోజు సర్వసభ్య సమావేశంలో నేను కూడా ఎందుకు మాట్లాడలేదు ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళ శ్రీ నారా చంద్రబాబు నాయుడు మా కావుల నియోజకవర్గ ప్రజానీకం తరఫున అభినందనలు తెలియజేస్తూ మా కావుల నియోజకవర్గానికి కావలి ట్రంక్ రోడ్డు విస్తరణలో గత ప్రభుత్వం యాభై ఆరు కోట్ల రూపాయలు నిధులు మంజూరు దాన్ని రద్దు చేసిన వేళ ఈ రోజు మా ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు తయారు కావలలో ఉన్నటువంటి కలిగి యానారెడ్డి బొమ్మ దగ్గర నుంచి ముసనూరు వరకు కూడా నాలుగు పాయింట్ ఐదు కిలోమీటర్ల ఉన్నటువంటి రోడ్డుని సిక్స్ లైన్స్ రోడ్డుగా ఆధునీకరణ చేస్తూ ఈ రోజు ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఇచ్చినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ అదే విధంగా ఆర్ఎండ్బి మినిస్టర్ అయినటువంటి బీసీ జనార్దన్ రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ముఖ్యంగా మన జిల్లా మంత్రివర్యులు ఒంగూర నారాయణ గారు ఈ రోజు మా కావలి మున్సిపాలిటీ ఎమ్మెల్యే ప్రేమానురాగాలతో ఈ రోజున ఫండ్స్ నుంచి దాదాపు పదిహేను కోట్ల రూపాయలు అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ కి అమృత టూ కింద ఇరవై కోట్ల రూపాయలు కింద ఇరవై కోట్ల రూపాయలు దాదాపు కోట్ల రూపాయలు డ్రింకింగ్ వాటర్ కి ఈ రోజు నిధులు మంజూరు చేశారు టెండర్లు కూడా పూర్తి మెగా కంపెనీ కూడా ఈరోజు వరదలు కూడా రావడం జరిగింది అదేవిధంగా కావలలో ఉన్నటువంటి డ్రైనేజీ వ్యవస్థని మెరుగుపరచాలనే ఉద్దేశంతో రోజు ముప్పై రెండు కోట్ల రూపాయలు ఈరోజు మంజూరు చేసినందుకు మా ముఖ్యమంత్రి వర్లు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి అదే మంత్రి మంత్రివర్లు నారాయణ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అదేవిధంగా ఇటీవల జరిగినటువంటి తుఫాను ప్రాంతంలో మా ప్రాంతంలో ఎక్కువగా విస్తారంగా వర్షాలు కురిచి ట్వంటీ త్రీ పాయింట్ సిక్స్ సెంటీమీటర్ల హయ్యెస్ట్ వర్షపాతం నెల్లూరులో నమోదైన వేళ మా ఇరిగేషన్ సంబంధించినటువంటి కాలువలన్నీ కూడా డ్యామేజ్ జరిగితే వాటి కూడా ఎఫ్ఐఆర్ కింద ఈ రోజున ఇరవై కోట్ల రూపాయలు ప్రభుత్వం మంజూరు చేయడం జరిగింది అతి తొందరలో ఆ వర్క్ కూడా పూర్తి చేసి రైతాంగానికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేసేదానికి మా వాటర్ సోషియేషన్ అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు ఈ సందర్భంలో ఎక్కడైతే రోడ్లు బ్రిడ్జ్ అయి ఉన్నాయో ఎక్కడైతే మాటోల్స్ ఉన్నాయో వాటిని ఆధునీకరించే దానికి ఈ రోజున పంచాయతీరాజ్ శాఖ మంత్రి వరు ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు పది కోట్ల ఆరు లక్షల రూపాయలు ఈ రోజున పంచాయతీరాజ్ వ్యవస్థని మోడరేట్ చేయడానికి నిధులు వెచ్చించినారు వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఆరోగ్య మహాభాగ్యం కావల నియోజంలో ప్రజలందరికీ ఆరోగ్యవంతులుగా ఉండాలి అందుకనే ఎక్కడైతే పిహెచ్సిలు ఉన్నాయో ఆ పిహెచ్సిలు అన్నిటిని కూడా ఆధునీకరించాలనే ఉద్దేశంతో ఈ రోజు మా మంత్రివర్మైన సచివ్ కుమార్ గారు ఈ రోజే తొమ్మిది కోట్ల ముప్పై ఏడు లక్షల రూపాయలు కావల నియోజకవర్గానికి వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి హాస్పిటల్ మరమ్మతులు కొత్త హాస్పిటల్ ఏర్పాటు చేయడానికి ఆరోగ్యశ్రీ ఆరోగ్య కేంద్రాలన్నింటినీ కూడా చేయడానికి కూడా ఈరోజు నిధులు మంజూరు చేయడం జరిగింది ఈ సందర్భంగా కావలి నియోజకవర్గంలో దాదాపు నూట అరవై కోట్ల రూపాయలు ఈ పది రోజుల్లోనే మన ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో ఈ రోజున మా కావలికి ఇచ్చినందుకు వివిధ మంత్రులకి ముఖ్యమంత్రి వారికి అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి మోడీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ కావలి అంటే తెలుగుదేశం తెలుగుదేశం అంటే కావాలనే విధంగా మా కార్యకర్తలు నాయకులు పనిచేస్తున్నారు కాబట్టి గుర్తించి మెప్పించి మాకు ఈరోజు పని ఇచ్చినందుకు ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నారు థ్యాంక్ యూ వెరీ మచ్